అందరికీ నమస్కారం. భాగవత కథలకు స్వాగతం. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరినీ ఎంతో పరవశింపచేసే బాలకృష్ణుని చిన్ననాటి కథల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇలా చేయడం వలన చిన్ని కృష్ణుని యొక్క ఆసక్తికరమైన కథలు మరెందరో మందికి దగ్గరవుతాయి. ఇక మన కన్నయ్య చేసే ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక అర్థం, పరమార్థం లోక కళ్యాణం కోసం జరుగుతూనే ఉంటాయి. ఇక విషయానికి వస్తే, ఒకసారి కృష్ణుని తల్లి యశోద వెన్నను చేస్తోంది. అంతలో చిన్ని కృష్ణుడు అక్కడికి వచ్చి యశోదమ్మ పక్కన నిలబడి తనకు ఆకలి వేస్తోందని చెప్పాడు. అప్పుడు యశోదమ్మ తను చేస్తున్న పని ఆపి చిన్ని కృష్ణుడిని ఒడిలోకి తీసుకొని పాలు ఇచ్చింది. కృష్ణుడు పాలు తాగుతూ యశోదకేసి చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉండడంతో యశోద పరవశించిపోయింది. పాలు తాగడం పూర్తయిన తర్వాత చిన్ని కృష్ణుడు అమ్మ ఒడిలో పడుకుని హాయిగా ఆడుకుంటున్నాడు. ఇంతలో అంతకుముందు కట్టెల పొయ్యి మీద యశోదాదేవి పెట్టిన పాలు పొంగి పొయ్యిలో పడి వాసన వచ్చింది. అది గమనించిన యశోదమ్మ కంగారుగా బిడ్డను కిందకి దించి వంటింట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక కృష్ణయ్యకు అమ్మ అలా వదిలి వెళ్ళిపోవడంతో ఉక్రోషంతో పెద్దగా ఏడ్చాడు. కానీ యశోద వినిపించుకోలేదు. దానితో కన్నయ్యకు ఇంకా కోపం ఎక్కువై ఆ పక్కనే ఉన్న ఒక చెక్క కవ్వం తీసుకుని అప్పటి వరకు వెన్నను నింపి పక్కనే ఉంచిన వెన్నకుండను ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బతో వెన్నకుండ పగిలి వెన్నంతా కూడా బయటకు వచ్చింది. అలా బయటపడిన వెన్నను తన చిన్ని చిన్ని చేతులతో ముద్దు ముద్దుగా తిన్నాడు. అలా తినడమే కాకుండా ఇంకొంచెం వెన్నను తీసుకుని వీధిలోకి పరిగెత్తాడు. ఇంతలో యశోద పొయ్యి మీద పాలు కిందకు దింపి బయటకు వచ్చి చూసేసరికి కన్నయ్య అక్కడ కనిపించలేదు. కానీ ఇల్లంతా పగిలిపోయిన వెన్నకుండల ముక్కలు కనిపించాయి. దానితో కృష్ణయ్య అని పెద్దగా పిలిచి చిన్ని కృష్ణుడి పాదముద్రలు చూసుకుంటూ వెళ్ళింది. ఆ పాదముద్రలు ఆ పక్క ఇంటి వరకు కనిపించాయి. అప్పుడు యశోద ఆ ఇంటి లోపలికి వెళ్ళింది. ఆ సమయంలో ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు. కన్నయ్య మాత్రం అక్కడున్న ఒక రోటిపైకి ఎక్కి నుంచుని ఉట్టి మీద ఉన్న వెన్నకుండకు చిల్లు పొడిచి వెన్నను తీసుకుని తను తింటూ మధ్య మధ్యలో తన పక్కనున్న ఒక కోతిపిల్లకు కూడా వెన్నను తినిపిస్తున్నాడు. యశోద కన్నయ్య చేస్తున్న పనికి ఆశ్చర్యపడి కోపంతో ఒక బెత్తం పట్టుకుని కొట్టబోయింది. యశోదమ్మకు చిక్కకుండా కన్నయ్య పరిగెత్తుకుని పారిపోయాడు. దానితో యశోదకు కోపం మరింత ఎక్కువై వస్తావా రావా అని చెప్పి పెద్దగా అరిచింది. కళ్ళ నిండా భయాన్ని ప్రదర్శిస్తూ కన్నయ్య చివరికి యశోదమ్మకు దొరికిపోయాడు.
తన చేతిలో ఉన్న బెత్తంతో కన్నయ్య చేతి మీద ఒక్కటి కొట్టి, రోజురోజుకు నీ అల్లరి ఎక్కువైపోతోంది, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ నాతో రా అంటూ తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్న ఒక రోలుకు బిడ్డని కట్టడానికి ప్రయత్నించింది యశోద. కానీ యశోద తెచ్చిన తాడు కన్నయ్య నడుముకు సరిపోలేదు. మరొక తాడు తెచ్చి మొదటి తాడుకు ముడివేసింది. కానీ అది కూడా సరిపోలేదు. ఇంకా ఇంట్లో ఉన్న తాళ్ళన్నింటినీ తెచ్చి కృష్ణయ్యను బంధించేందుకు ప్రయత్నించింది. అవి కూడా సరిపోలేదు. దాంతో యశోదమ్మ మొత్తం ప్రయత్నాన్ని విరమించుకోలేదు. తన తల్లి తనను రోటికి కట్టివేయడానికి పడుతున్న అవస్థలను చూసి కన్నయ్య నవ్వుకుని చివరకు తానే ఆ తాళ్లకు బందీ అయిపోయాడు. ఆ తర్వాత రోటికి కట్టి ఉన్న చిన్ని కృష్ణుణ్ణి ఇక్కడే ఉండు, కదిలితే ఊరుకోను అని చెప్పి కన్నయ్యకు గట్టిగా చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది యశోదమ్మ. యశోదమ్మ వెళ్ళిన మరుక్షణమే కన్నయ్య పాకుతూ బయలుదేరాడు. తన నడుముకు కట్టి ఉన్న రోటిని ఈడ్చుకుంటూ బయటకు వెళ్ళాడు. అక్కడ దూరంగా రెండు మద్ది చెట్లు పక్కపక్కగా ఉన్నాయి. కన్నయ్య వాటి మధ్య నుంచి పాకుతూ వెళ్ళాడు. ఆ రెండు చెట్ల మధ్య నుంచి కన్నయ్య బయటకు వచ్చాడు. కానీ ఆ రోలైతే రెండు చెట్ల మధ్యన ఇరుక్కుపోయింది. కన్నయ్య వెనక్కి తిరిగి చూసి తన బలమంతా ఉపయోగించి గట్టిగా రోటిని లాగాడు. దానితో ఆ రెండు మహావృక్షాలు కూకటి వేళ్లతో సహా బయటకు వచ్చి కూలిపోయాయి. అలా జరిగిన మరుక్షణం ఆ చెట్ల నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటకు వచ్చి కన్నయ్యకు నమస్కరించారు. దేవతలలో అతి ధనవంతుడు అయిన కుబేరుడి యొక్క కుమారులు వాళ్ళిద్దరూ. ఒకనాడు కుబేరుని కుమారులు ఉన్న ప్రదేశానికి నారద మహాముని వెళ్ళారట. వారు ఆ నారద మహాముని చూశారు. కానీ అప్పటికే మద్యం సేవించి ఉండడం వలన నారద మహర్షిని వారు లక్ష్యపెట్టలేదు. వారి ప్రవర్తనకి నారద మహర్షికి కోపం వచ్చి మద్ది చెట్లుగా రూపం దాల్చి భూమిపై పడి ఉండమని శపిస్తాడు. అప్పుడు కుబేరుని కుమారులు నారదుణ్ణి తమ తప్పు క్షమించమని చెప్పి తమకు శాప విమోచన చెప్పవలసిందిగా కోరతారు. అప్పుడు నారద మునీంద్రుల వారు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని ద్వారా మీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పి చెప్పారు. నారద మునీంద్రుల వారు చెప్పినట్లుగానే కుబేరపుత్రులైన నల కుబార మణిగ్రీవులు శ్రీకృష్ణుని ద్వారా శాప విమోచనం పొంది కన్నయ్యకు భక్తితో నమస్కరించి అక్కడి నుండి వారి లోకానికి వెళ్ళిపోయారు. ఇంతలో చెట్లు కూలిన భీకరమైన శబ్దాన్ని విని యశోదమ్మ పరుగు పరుగున బయటకు వచ్చి చూసింది. నేల కూలిన మహావృక్షాల మధ్య ఏమీ ఎరగనట్లుగా ఆడుకుంటున్న చిన్ని కృష్ణుని చూసి ఆశ్చర్యపోయింది. యశోదమ్మ మనసులోనే దేవుళ్లకు మొక్కుకుంటూ కన్నయ్యను దగ్గరకు తీసుకుని ఒళ్ళంతా ప్రేమతో నిమిరి దగ్గరకు తీసుకుని గుండెలకు అత్తుకుంది. అప్పుడు కన్నయ్య యశోదమ్మ కేసి చూస్తూ కిలకిలా నవ్వాడు. ఈ విధంగా చిన్ని కృష్ణుడు చిన్నప్పుడు చిన్ని కృష్ణుడు చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక అర్థం పరమార్థం ఉంటూనే ఉంటుంది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.